కృష్ణా పరివాహక ప్రాంతంలో isuka మాఫియా రాజకీయాలు మితిమీరాయి. అక్కడితో ఆగలేదు. గోదావరి పరివాహక ప్రాంతంలోనూ దొరికిన కాడికి ఇసుకను మింగేస్తున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల నుంచి భద్రాచలం వరకు isuka దొంగల ఆగడాలు అన్నీ ఇన్ని కావు. గిరిజన హక్కులను కాలరాస్తూ సాగిపోతున్న లీజుల వ్యవహారాలు ప్రజలకు, పర్యావరణానికి, నదీ జలాలకు తీవ్రమైన హాని కలుగజేస్తున్నాయి.
isuka అక్రమ తవ్వకాలతో గోదారికి కోత పడుతోంది. ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఖమ్మం వరకు isuka తవ్వకాలు జరగని చోటంటూ లేదు. గోదారి చిక్కిపోతోంది. కనిపించిన ఇసుకంతా మాయమైపోతోంది. గనుల శాఖ నిర్ధారించిన వివరాల ప్రకారం వేలంపాటలో క్వారీలు దక్కించుకుంటున్న గుత్తేదారులు పరిధులు దాటుతున్నారు. దక్కించుకుంది గోరంత పెట్టే అయితే తవ్వుతున్నది కొండంత. అంతా నిబంధనల ఉల్లంఘనలే. రోజూ వందల సంఖ్యలో లారీలు తిరగడం వల్ల చుట్టుపక్కల గ్రామాల రహదారులు నాశనమవుతున్నాయి. మణుగూరు ప్రధాన రహదారిలో లారీల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. రెవెన్యూ, విజిలెన్స్ అధికారులు అడపాదడపా దాడులు నిర్వహించి యంత్రాలను సీజ్ చేస్తున్నా ఫలితం శూన్యమే. ₹1,00,000 వరకు జరిమానా విధిస్తున్నా అదే అక్రమాల తీరు. ఎక్కడ వాగులుంటే అక్కడ మైనింగ్ శాఖ isuka టెండర్లు నిర్వహిస్తోంది. ఖమ్మం జిల్లాలో isuka తవ్వకాలు మరీ ఘోరం. బలహీన వర్గాల పక్కా గృహాల కోసం ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. వారి దగ్గర ట్రక్కుకు 600 రూపాయలు వసూలు చేస్తున్నారు. భూగర్భ జలం నానాటికి పడిపోతున్నా గనుల శాఖ పట్టించుకోవడం లేదు. గోదావరి ఒడ్డున క్వారీల సంఖ్య పెంచుతూనే ఉంది. ఉభయ గోదావరి జిల్లాల్లోనూ ఖమ్మం జిల్లా ఏజెన్సీ పరిధిలోనూ నిబంధనలు పట్టించుకోవడం లేదు. 2 నెలల క్రితమే వెంకటాపురం, చెర్ల, భద్రాచలం, బూర్గంపాడు, పినపాక మండలాల్లోని గోదావరి పరివాహక ప్రాంతాల్లో isuka టెండర్లకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఖమ్మం పట్టణంలోని టీటీడీసీలో వేలంపాట నిర్వహించడానికి సిద్ధమైతే విజయవాడ, గుంటూరు, వరంగల్ నుంచి బడా గుత్తేదారులు ఖరీదైన కార్లలో వచ్చారు. గిరిజన సంఘాలు అభ్యంతరం చెప్పడంతో వేలంపాటను వాయిదా వేశారు. పీసా నిబంధనలు పాటించడం లేదంటూ గిరిజనులు కోర్టుకి వెళ్లి స్టే తీసుకొచ్చారు. ఆదాయంపైనే దృష్టి పెడుతున్న ప్రభుత్వం ఇలా నిబంధనల్ని పట్టించుకోవడం లేదు. రాష్ట్రంలో గోదావరి భవిష్యత్తుపైనే isuka మాఫియా నీలినీడలు కమ్ముకున్నాయి.
ఈ 4-5 పొక్లైన్లు పెట్టేసి ఒక 15 అడుగులు 20 అడుగులు లోతు తీసి ఇసుక ఎత్తి హైదరాబాద్ తరలిస్తున్నారు. ఆ వాగు మీద ఇప్పుడు ఈ పొక్లైన్లు పెట్టే ఎత్తటం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి రైతులకు అగమ్య పరిస్థితి ఏర్పడే పరిస్థితి వస్తుంది.
ఎక్కడా కూడా ప్రభుత్వ అధికారుల నుంచి నిబంధనలకి అనుగుణంగా తవ్వకాలు జరుగుతున్నాయా లేదా అనేటువంటి పరిశీలన కానీ పర్యవేక్షణ కానీ లేకుండా తీసుకున్నటువంటి రేవు కాకుండా మొత్తం కట్టలేరు మీద, అట్లనే వైరా నది మీద కూడా మాదే పెత్తనం అన్నట్టుగా కాంట్రాక్టర్లు వ్యవహరిస్తూ ఉన్నారు.
కోస్తా జిల్లాల్లోనూ ఇసుక మాఫియా తీవ్రంగానే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో వంశధార, నాగావళి, బహుద, మహేంద్ర తనయ నదుల్లో నాణ్యమైన ఇసుక లభిస్తోంది. ఏడాది పొడవునా వ్యాపారులకు ఇసుక క్వారీలు సిరులు కురిపిస్తున్నాయి. పెద్దల అండతో నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలు జరుపుతున్నారు. హద్దులు దాటి మరీ ఇసుక తవ్వకాలు సాగిపోతున్నాయి. నదికి ఇరువైపులా తోడేస్తున్నారు. నదిలో రహదారుల ఏర్పాటు కోసమే భారీ యంత్రాలు వాడుతున్నట్లు అధికారుల్ని నమ్మిస్తున్న గుత్తేదారు గుట్టు చప్పుడు కాకుండా వాటితోనే ఇసుక తోడేస్తున్నారు. రోజు 100 నుంచి 130 లారీల వరకు ఇసుక రవాణా సాగుతోంది. వంశధారలో 5 నుంచి 8 మీటర్ల లోతున ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. ఓ సాగునీటి కాల్వపైనే అక్రమ రహదారి నిర్మించారు. ఆ దారిలో గ్రామాల రహదారులన్నీ దెబ్బతిన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో సముద్రపు ఇసుకను నది, వాగుల్లోని ఇసుకతో కలిపేసి అక్రమ రవాణా చేస్తున్నారు.
వాళ్ళు ఇసుక కొట్టుకెళ్ళి ఎంతకన్నా నోటి రాస్తాలం వెళ్తే 2000, రాస్తాలం దాటెళ్ళి అడుగుతే 3000. ఈ ఇసుక మరి ఇసుక కట్టేసే దాబాల కుమిలిపోతారు మనిషి. ఎలా దొస్తున్నారు? ఆ సొమ్మే కొమించదమ్మా.
2 గంటల కానిచ్చి తెల్లారు 6 గంటల దాకా తోలేరు. సరే తెల్లారు 6 మీలు వస్తారని 6 గంటల కానించి ఆ బళ్ళు ఆపేశారు. మీరు వెళ్ళి చూశారు కదా, దెబ్బలనంగా ఉన్నావా, ఒడ్లనంగా ఉన్నావా, బాగున్నావా, బాగానేవా.
isuka గడ్డస్ కానీ రప్పించుకొని ఓసేస్తున్నారు. ఏంటి ఓసేస్తున్నారు? ఓసేసి వాళ్ళ కాడ సొమ్ము వీడి కాడ నోటికి 5 రూపాయలు తెచ్చుకుంటున్నారు. తెచ్చుకోను ఏంటి నోటికి 5 రూపాయలు ఇసుక తెచ్చుకోను ఓసేస్తున్నారు. ఇది వెనక నుంచి ఏడు 2-3 సంవత్సరాలు పోయిన కింద, 5-6 సంవత్సరాలు పోయిన కిందట బిల్డింగ్ అలా కూలిపోతాయి.
ఇదే పరిస్థితి విశాఖపట్నం జిల్లాలోనూ భారీగా కనిపిస్తోంది.
నదుల్లో, వాగుల్లోని ఇసుక విపరీతమైన ధర పలుకుతున్న తరుణంలో అక్రమార్కుల దృష్టి సముద్ర తీరంపై పడింది. వాహనానికి 1000 రూపాయల చొప్పున వసూలు చేస్తూ బహిరంగంగా అమ్ముతున్నారు.
ఏంటంటే మామూలుగా అయితే కాలనీ గురించి తీసుకుంటున్నారు తప్ప కానీ వాళ్ళు ఏం తీస్తారో మాకు ఏం తెలియదు. అది అంతే.
ఎక్కడ పట్టుకెళ్తున్నారు ఇసుక ఇది?
అది ఎక్కడ పోతే ఊర్లో పట్టుకెళ్తారండి. ఊర్లోకి వెళ్తే పునాదులకి మనం పునామి ఇప్పుడు ఇందిరా కాలనీ వచ్చింది కదండి, దాని గురించి పునాదులు పట్టుకెళ్తానండి.
ఎస్జెడ్లోకి వెళ్తున్నారు కదా ఇక్కడ నుంచి.
ఇదేం మనకు తెలియదండి ఆ సంగతి.
ఏంటంటే ఎంఆర్ఓ చెప్పినా, ఎంఆర్ఓ ఫోన్ చేసినా సరే వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇచ్చినా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వీళ్ళకి మెసేజ్ ఇచ్చేస్తే ఆ టైంలో ట్రాక్టర్లు ఆగిపోతున్నాయి, తవలు మానేస్తున్నారు. దరిదాపు లేదంటే ఇది ఈ రోజు ఒక 10,000 ట్రిప్పులు, దరిదాపు 10,000 ట్రిప్పులు పైనే ఉంటాయి. కానీ అంతవరకు తోలేస్తున్నారు. నైట్ టైం కూడా తెల్లవారులు కొడుతున్నారు. కరెక్ట్ 9:30 8 గంటల తర్వాత ఆపేస్తున్నారు.
వాళ్ళు కూడా నిన్న కూడా వచ్చి చూశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మేము కంప్లీట్ వాచ్ పెట్టామండి. ఇక్కడ నుంచి ఎటువంటి ఇసుక పర్మిషన్ లేకుండా, పర్మిషన్ లేదు, వెళ్లకుండా మేము చర్య తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎవరైనా దొరికితే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తున్నాం.
ఈ స్కూల్ బిల్డింగ్‌లు కడుతున్నారు సార్ దాంతోటి సముద్రపు స్కూల్ బిల్డింగ్‌లు కూడా.
మరి అది నా దృష్టిలోకి ఏం రాలేదు, అది ఎంఈఓ చూసుకోవాలి. అక్కడ
హ్మ్. మీరైతే వాచ్ పెట్టారు మొత్తం.
మేము వాచ్ పెట్టాం, ప్రతి దగ్గర వాచ్ పెట్టాం.
హ్మ్.
మా ఈ మధ్యనే ఒక కేసుకి హైకోర్టు కూడా కట్టాం.
ఈ కల్తీ ఇసుకను తక్కువ రేటుకి కొంటున్న లారీ డ్రైవర్లు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ వంటి దూర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. ఈ ఇసుకను పరిశ్రమలు, బహుళంతస్తుల నిర్మాణంలో వాడితే పెను ప్రమాదం.